సరే మీరు ఇప్పుడు గుళ్ళకెళ్తుంటారు గదా! ఎళ్తారా మీరు?
నేనెళ్ళాను.
గుళ్ళ మీ మీ వాళ్ళకు మీలాంటి వాళ్ళకి గుళ్ళకి ఆహ్, ప్రవేశం లేదా?
ఉంది గానీ గుడి నాకు అవసరం పడది. నేను తపస్సు చేయొచ్చు కాబట్టి మనమే ఎనర్జీ జనరేట్ చేసుకోవచ్చు అట్మాస్ఫియర్ నుంచి.
ఆహా! ఓకే. అంటే నేనేమనుకున్నానంటే గుళ్ళకెళ్తే దేవతలు మీకు గనిపిస్తారా అని?
దేవతలు ఇంట్లోనే నేను పిలిచి పిలిపించుకొని చూడగలుగుతా.
దేవతలతోని గూడా వర్క్ చేపించుకుంటారని విన్నాను నేను.
హ్మ్. వర్క్ చేయించుకోవడం కాదు, రిక్వెస్ట్ చేసి.
దేవతల్ని గూడా అదే రిక్వెస్ట్ చేసింటే వర్కే గదా!
హ్మ్.
రి- మీరు దేవతలు ఎందుకు పిలుచుకుంటే ఫలానా ఈ వర్క్ జరగాలమ్మా, నీకు ఇది బలి ఇస్తాము, ఇది ఫలానా ఇస్తామని చెప్తారట.
ఇప్పుడు అందరూ అనుకునేటట్టు అట్లా కమాండింగ్ ఉండదు.
రిక్వెస్టే నాయనా, అమ్మవా నువ్వు నాకు ఈ పని చేస్తే నేను నీకు సారె పెడతాను, లేకుంటే కళ్ళు పెడతాను, లేకుంటే ఆహ్, నచ్చిన ఆహారం పెడతానని చెప్తారు అంటున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిక్వెస్టింగ్ మేనర్ అని చెప్పి వేరే వాళ్ళ మీద పనులు చేపించుకుంటారని విన్నాను. ఇది కరెక్టా రాంగా?
కరెక్టే. కాకపోతే ఆహ్, చేస్తే ఇస్తా అని చెప్పి అనేదానికన్నా కూడా మనతో నైంది మనం ఇచ్చేసి రిక్వెస్ట్ చే చేయడం అనేది బెస్ట్ మెథడ్.
సరే ఏదైనా కానీ అమ్మవార్లు వాళ్ళకి పిలిచి శక్తులను ఇట్లా చేయమని చెప్తారు.
హ్మ్. హ్మ్. అమ్మవారిని అయ్యవారిని అందరినీ.
ఇంకొకటి అంజనం అని వేస్తుంటారు చాలా వరకు.
హ్మ్.
తమలపాకు మీద బ్లాక్ది కాజల్, అది ఏమంటారు కాటిక రాశి అంజనం చూపెడతా అని అంటారు.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో మనకు కావాల్సిన దేవుళ్ళు కనిపిస్తారు, వాళ్ళు దేవుడు మనతోని మాట్లాడతారని వింటాను.
హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
సి, అంజనం అనేది నిజంగా ఉంది. కానీ అంజనం అన్నది వేయకుండా కేవలం ఇన్బిల్ట్గా కూడా పెట్టుకునే ఆ మెథడ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ అంజనం కావచ్చు, ఇది కావచ్చు, దేవుళ్ళతో మాట్లాడచ్చా? మాట్లాడచ్చు. దేవుళ్ళతో మాట్లాడడానికి అంజనం అనే కాదు, మీరు ధ్యానం ద్వారా మాట్లాడచ్చు, జపం ద్వారా మాట్లాడచ్చు, హోమం ద్వారా మాట్లాడచ్చు, మీరు ఉట్టిగుండి కూడా మాట్లాడచ్చు. ఆ డేటీకి మీకు ఫ్రెండ్షిప్ ఉండాలి, ఆ డేటీకి మీకు ఒక కనెక్షన్ ఉండాలి. ఆ డేటీ ఒక్కసారి కనుక డేటీ మనకు కనెక్ట్ అయిపోయింది, ఒకసారి మనం సిద్ధించుకున్నామంటే లైఫ్ టైం ఇక మనకి సపోర్ట్ ఉంటుంది, మనం ధర్మబద్ధతను ఉన్నంత వరకు.
అంటే నేను అంజనంలో నేను కూడా చూశాను, ఇది అబద్ధమా కాదా అని నేను ఒక ఆయనని టెస్ట్ చేశాను.
నిజమే, నిజంగా ఉంటుంది.
టెస్ట్ చేస్తే నాకు తమలపాకు మీద ఆంజనేయ స్వామి కనిపించడం జరిగింది.
మీకు మీకు కనిపించడం అన్నది it can be real or imagination.
చెప్తా. ఆయన ఏం చేశాడంటే ఇట్లా మీలాగానే క్వశ్చన్ చేస్తే ఉన్నది అని నాకు చూపెట్టడం జరిగింది. డార్క్ ఏరియాలో నాకు అంజనం వేస్తున్నా అని చెప్పడం జరిగింది. నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, బట్ నిజమా అబద్ధమని చేసుకుంటే నాకు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది, బట్ వాయిస్ నాకు వినిపించలేదు.
నిజం.
నేను మళ్ళీ అది వాయిస్ వినిపించలేదు. నేను ఇది చూశాను కల్లారా. అంటే అక్కడ ఏమన్నా మీలాగా ఏమన్నా మ్యాజిక్ చేసి అట్లా చూపెడతారా, లేకుంటే అది నిజంగానే అది వస్తుంది అన్నది నాకు క్వశ్చన్ మార్క్.
ఇప్పుడు మీ పర్టిక్యులర్ ఇన్సిడెంట్స్లో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ అట్లా నిజంగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ అన్నీ నిజమే అంటే అది కూడా మనం చెప్పలేము.
ఓకే.
మీరు దేవుణ్ణి కలవాలనుకుంటే, నిజంగా ఆంజనేయ స్వామిని కలుద్దాం అనుకుంటే మెథడ్స్ వేరే ఉన్నాయి. మీరు ప్రాక్టికల్గా జెన్యున్గా మీరు దర్శనం కావాలి, మీకు ఆయన డీల్ ఇవ్వాలి, మీకు ఆయనకి ఎప్పటికి సపోర్ట్ ఉండాలి, అన్నిట్లా సపోర్ట్ చేయాలంటే అది వేరే హార్డ్ వర్క్ కొంచెం కొంచెం వర్క్ చేయాలి.
అంటే కొన్ని మేము విన్నయి ఏందంటే దాదాపు చూస్తే గనుక ఒక శక్తి నడిపిస్తుంది ఒక సృష్టినని అనుకుంటాము. అంటే ఆకారం ఉందో లేదా అన్నది ఇప్పుడు మనం ఈ విగ్రహాలు ఇవన్నీ చూసి ఇక తరతరాలుగా వస్తుంది కాబట్టి అదే నమ్ముతారు.
అవును.
అంటే మీరు సాధన చేసిన తర్వాత శివుడి ఏ రూపంలో ఉన్నాడు?
హ్మ్. హ్మ్.
అంటే మాలాగానే ఇప్పుడు మేము చూస్తున్నట్టు పైన గంగమ్మ తల్లి, ఆహ్, ఇక్కడ మెడలో నా పాము గాని, సర్పం ఉండి ఇలాగనే ఏదైతే ఉందో అది పులి తోలు ధరించి ఇట్లా కూర్చోవడం ఉంటది కదా!
హ్మ్. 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 హ్మ్.
అలా కూర్చొని ఉంటాడా? లేకుంటే శివుడు ఏ ఆకారంలో ఉంటాడు? మీకు
శివుడు నేను చూసినంత వరకు కొంచెం బ్లూ కలర్‌లో అన్నట్టుగా ఉంటాడు లైట్‌గా.
హ్మ్.
బ్లూ కలర్ అని కూడా కాదు. హైట్ ఎక్కువ ఉంటది ఫస్ట్. కండలు పెద్దగా ఉంటాయి. చెయ్యి ఇన్- ఇంత చెయ్యి ఉంటది. మెడల పాము అయితే నేను చూడలే ఇంతవరకు.
హ్మ్.
నాకైనా జెన్యూన్ ఎక్స్‌పీరియన్స్ చెప్తున్నా. శివుడు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటాడు. ఒకసారి నార్మల్‌గానే ఉంటాడు. ఒకసారి ఉట్టిగానే ఆయన పనులు ఆయన ఉంటాడు. ఒకసారి ఏదో చేస్తాడు. ఒకసారి ఇంకేదో చేస్తాడు. ఏం చేస్తాడనేది చెప్పనీకి ఉండదు. సప్పుడేక ఉండాలి, చూడాలి, సైలెంట్ ఉండాలి అంతే.
మీకు ఏ రకమైన దర్శనం ఇచ్చాడు శివుడు?
నాకు ఎన్నో రకాల వందల రకాలుగా ఇచ్చిండు.
అంటే పైన గంగమ్మ తల్లి అలా అని ఉంటదా?
గంగమ్మ లేదు.
ఫేస్ చూసారా? లేకుంటే వెలుతురు ఉంటదా ఫేస్‌లో?
ఆ! ఫేస్ ఫేస్ ఉంటది. ఫేస్ ఉంటది, బాడీ ఉంటది, ఇంత బైసెప్ ఉంటది, జిమ్‌కి జిమ్ చేసినట్టు ఉంటాడు.
కానీ సామాన్యులకు అంటే మనం ఒక మానవులము. ఒక దేవుణ్ణి చూసే శక్తి మనకుండదు.
నేను అదే అంటున్నా. శివుడిని మీరు దేవుడు అనుకోవద్దు. ద- అంటే బ- నిజమైన దేవుడు పరమాత్మ.
ఆ!
ఒకడే దేవుడు, హైయెస్ట్ దేవుడు. వీళ్ళందరూ కూడా ఒకప్పుడు సాధన చేసి ఒక లెవెల్కి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ.
అంటే శివుడు ఇప్పుడు దేవుడు కాదా?
దేవుడే.
మీరే అంటున్నారు కదా! పరమాత్మ, శివుడు వేరేనా?
అవును. పరమాత్మ నెంబర్ వన్. పరమాత్మ తర్వాతనే శివుడు. ఈవెన్ నేను టాటూ వేసుకొని నేను శివుని దీక్ష పొందినా, ఎవరు పొందినా, ఎవరైనా పరమాత్మ తర్వాతనే.
పరమాత్మ అంటే ఏంటిది?
పరమాత్మ నిరాకారం ఉంటది. ఒక బ- బౌండరీ, ఒక రూపము, ఒక అనేది ఏమి ఉండదు.
హ్మ్. అంటే శివుడి పక్కకి ఎప్పటికి పార్వతీ దేవి ఉంటుందా? మీరు చూసినప్పుడు ఓన్లీ శివుడే దర్శనం ఇచ్చాడు మీకు.
నేను చూడలేదు. ఉమ్, శివుడు.
ఏమైనా మాట్లాడతాడా శివుడు మీతోని?
మాట్లాడతాడు. మన లెక్క మౌత్ టు ఉండదు, మైండ్ టు మైండ్ ఉంటది.
అంటే మైండ్ టు మైండ్ అంటే సైలెంటా? మీరు అర్థం చేసుకుంటారా?
ఆయన మైండ్ తో ట్రాన్స్ఫర్ చేస్తాడు. మనం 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 మౌత్ తో కమ్యూనికేట్ అవుతున్నాం.
ఓకే.
శివుడు మైండ్ తో కమ్యూనికేట్ అవుతాడు.
ఇంకా ఏ దేవుళ్ళు కనిపించారు మీకు?
చాలా మంది దేవతల్ని కలిసాను నేను.
హ్మ్.
ఉమ్.
ఓకే. ఒక రెండు పేర్లు. శివుడు అంటే అందరికి తెలిసిన విషయం. ఇంకా వేరే దేవతలు ఏమైనా కనిపించారా?
ఇదే కాళీమాత అనుకోండి ఫేమస్.
హ్మ్.
హ్మ్.
కాళీమాత.
కాళీమాత రెగ్యులర్ మనకి.
హ్మ్. రెగ్యులర్‌గా కనిపిస్తుంటారు.
ఉమ్.
ఓకే. అంటే ఇది మన ఇవి స
మనకని కదా, ఎవరికైనా ఏ ఏ అఘోరాలకైనా రెగ్యులర్.
అహా! ఇప్పుడు మనం ఇవన్నీ చూస్తే గనుక ఇండియాలోనే ఇవన్నీ నడుస్తుంటాయి.
వరల్డ్ మొత్తం నడుస్తాయి.
ఆ! చెప్తా. అంటే ఇవి ఇ మ ఇవన్నీ ఇప్పుడు ఇది శివుడు ఇవన్నీ ఇవన్నీ మన తెలుగు సంప్రదాయాలన్నీ వేరే కంట్రీస్‌లో కూడా నడుస్తాయా?
శివుడు హ్మ్.
నేననేది అదే అక్కడ డిఫరెంట్‌గా ఉంటది కదా అని.
అక్కడ వాళ్ళే అక్కడే ఉంటది. మెడు మెడుసా అని ఉంటది.
అదే.
ఆఫ్రికాలో ఒకరు ఉంటారు.
హ్మ్. అంటే మీరు ఇన్ని సాధన చేశారు కదా! అసలు ఏ లాంగ్వేజ్ అనేది మెయిన్ దేవుడి లాంగ్వేజ్?
దేవుళ్ళు ఏంటంటే వాళ్ళు అన్ని లాంగ్వేజెస్‌లో కమ్యూనికేట్ కాగలుగుతారు.
హ్మ్. అయితే నాకు నాకెక్కడ డౌటొచ్చిందంటే నేను ఇది ఏమంటారు ఇప్పటిదాకా చెప్పాను కదా!
వాళ్ళకి పర్టిక్యులర్ లాంగ్వేజ్ అవసరం లేదు.
అంజనం.
హ్మ్.
అంజనం లేసినప్పుడు నాకు మాట వినిపియకుంటే నాకొక రాత రూపంలో అన్నా చూపెట్టు దేవుడా అని నేను మనసులో అనుకున్నాను.
హ్మ్.
నాకు అపోజిట్ పార్టీ అయినా కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
బట్ అది మరాఠీలో రాసి ఉంది.
హ్మ్.
నాకు తెలియదు ఆ ఇన్సిడెంట్స్ గురించి, నాకు తెలియదు.
ఇన్సిడెంట్స్ గురించి కాదు, అంటే వాళ్ళు మరాఠీ రాశారు. నాకు తెలుగు వచ్చని నేను చెప్పడం జరిగింది. ఇంగ్లీష్ వచ్చు, హిందీ వచ్చు అంటే వాళ్ళు మరాఠీలో రాయడం జరిగింది. అంటే దేవుడు అక్కడ మరాఠీలో నేర్చుకుంటాడా అని అడుగుతున్నా.
సే దేవుళ్ళు అనే వాళ్ళని మనం సైన్స్ లాగా చూడాలి. వీళ్ళు ఏదో ఊహల కల్పితం కాదు, జెన్యున్గా ఉంటారు వీళ్ళు. వాళ్ళ శరీరం అనేది యోగ శరీరం, ఒక లైట్ బాడీ, ఒక డివైన్ బాడీతో ఉంటుంది. తపస్సు మీరు చేసి దానిలో సక్సెస్ అయినప్పుడు ఆ డివైన్ బాడీ మీకు కూడా వస్తుంది. మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు, ఆ టేస్ట్ ఎట్లుంటుందని తెలుసుకోవచ్చు. వీళ్ళు ఉండే డైమెన్షన్ వేరు. ఒక్కొక్క దేవుళ్ళు ఒక్కొక్క కొందరు కొందరు ఋషులే దేవస్థితికి పొంది వాళ్ళకంటూ ఒక డైమెన్షన్స్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఇంకొకటి డౌట్, చనిపోయిన శరీరం పక్కకు ఆత్మ ఉంటుందని చెప్తారు. మీరు పక్కకు శవం ఉండంగానే ఆత్మను చూడగలుగుతారా?
చూడాలి అని చెప్పి మనం మనల్ని అట్లా కోడ్ చేసుకుంటే చూడొచ్చు. కానీ దాంతో మనం చేసే పనికి, నేను సంపాదించుకున్న డబ్బుకి అది ప్రాబ్లం అయిపోతుంది. అందుకొరకు నేను పెట్టుకోవాలి.
అంటే మీకు ఆత్మ కనిపించదు.
కనిపించాలంటే చూడగలుగుతా, కనిపించాలి ఈ పర్టికులర్ ఆత్మ నేను చూడాలి అన్నట్టు అనుకుంటే చూడగలుగుతా. లేదు నాకు ఎప్పుడు చూసినా ఇట్లా ఎక్స్రే లెక్క కనిపించాలంటే అట్లా చేసుకోవచ్చు, పవర్ తెచ్చుకోవచ్చు. దాంతో నాకు కావాల్సిన పదివేల కోట్లు ఎట్లా వస్తాయి? రావు.
ఓకే.
అందుకు
కానీ అట్లా ఉంటది, ఆ విద్య కూడా ఉంటుంది,
ఆ విద్య కూడా ఉంటుంది. దీనికి ఎన్లైటన్మెంట్ అవసరం లేదు.
ఓకే. మీరు ఎప్పుడైనా గాలిని చూసారా?
గాలి అంటే
ఎయిర్ గాలి చూడలే.
చూడలే.
ఆ విద్య ఉంటుందా, గాలి చూసే విద్య?
తెలియదు. గాలి చూసే విద్య గురించి నాకు తెలియదు.
ఆత్మ చూసే విద్య గురించి తెలుసు కానీ నేర్చుకోలే మీరు. ఓకే. చనిపోయిన తర్వాత అదే ఆత్మలు ఎక్కడ పోతారు ఇప్పుడు చనిపోయిన?
చూడగలుగుతా, నేను చూసిన ఆత్మల్ని.
ఇప్పుడు మనం ఏమంటే మనుషులు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు నేనే ఉన్నా, ఇప్పుడు మాట్లాడి మాట పుట్టుకొని వెళ్ళిపోయినా, చనిపోయినా, అప్పుడు నా ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
మీ కర్మాన్ని బట్టి ఉంటది. మీరు ఎట్లాంటి కర్మలు చేసి
ఇక ఏదో నేను పాపమే చేసిన, ఏదో పుణ్యమే చేసిన, ఇక అది చెప్పేసి నేను ఎటు పోతా? ఇప్పుడు నేను పాపమే చేసిన, నికృష్టుణ్ణి, నా ఆత్మ ఎక్కడ పోతుంది అదన్నా చెప్పండి.
పాపం చేసిన మీరు మంచోళ్ళే మీరు, కానీ
ఎగ్జాంపుల్ పాపం చేసినా పుణ్యం చేసినా ఆత్మ అనేది ఎక్కడ పోతుంది? వాడు చేసిన కర్మ ప్రకారం ఎక్కడ పోతుంది?
ఇప్పుడు పాప పుణ్యాలు బట్టి పుణ్యక ఉన్న దగ్గర ఒక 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 ఎంజాయ్మెంట్ వస్తుంది కొంచెం సేపు. ఎక్కడికో పోయి ఒక పర్టిక్యులర్ ప్లేస్ ఇట్లా ఏదో శరీరం అనేది ఉండదు. ఆత్మ అనేది ఇప్పుడు మన బాడీ ఉంది, ఈ బాడీకి రోగం వచ్చింది అనుకుందాం, జ్వరం వచ్చింది సపోజ్, ఏమవుతుంది మనకి? మనకు ఒక నరకం లెక్క అనిపిస్తుంది. ఈ బాడీ హెల్తీగా ఉంది, మనకేమనిపిస్తుంది? మంచి స్వర్గం లెక్క అనిపిస్తుంది. ఇట్లా ఆత్మ ఏమవుతుంది, శరీరాన్ని బట్టి ఆత్మ ఎక్స్పీరియన్స్ అవుతుంది. అట్లా మీ పుణ్యం మంచిగా ఉంది అనుకోండి, మీకు పుణ్య శరీరం ఆ టైం వరకు ఇస్తారు, ఉంటుంది. ఇవ్వడం ఎవరో ఇవ్వడం అని కాదు, మీకు వస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.